ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల వారికి జనవరి ఒకటవ తేదీన దినఫలాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ యొక్క వృత్తి ఉద్యోగాల్లో కొంచెం టఫ్ టైమ్గా మనం చెప్పుకోవచ్చు. అకస్మాత్ అకస్మాత్తు పరిణామాలు జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు ఉద్యోగంలో ఉద్యోగంలో సమస్యలు తలెత్తడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు నిందలు పడాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే శత్రువుల వల్ల మీరు ఎక్కువగా సమస్యలు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మీ యొక్క గౌరవ మర్యాదలకి భంగం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్లు కూడా మీరు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యం పరంగా కూడా మీరు కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళు తప్పకుండా ఈ రోజున కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత వృషభ రాశికి చెందిన జాతకులు. ఈ వృషభ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ యొక్క పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల మీరు కొంచెం ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే దానివల్ల ఏంటంటే మీకు ఒక రకమైన భయంతోనే ఆందోళనతో గడపడానికి ఎక్కువగా అవకాశాలు అనిపిస్తున్నాయి. ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ భార్య నుంచి కూడా మీరు ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటున్నాయి. అలాగే ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క భార్య పిల్లలకు కూడా కొంచెం ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు కలగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు ఈ రోజున మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మీరు ఆది చూసియాన్ని పఠించండి. దానివల్ల మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత మిథున రాశి. మిథున రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు మీ భార్యతో కానీ మీ పార్ట్నర్స్తో కానీ కొంచెం అభిప్రాయ భేదాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు, సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు, ఫీవరు, ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు, ఈ ఫైల్స్, యాంగ్జైటీ ఇలాంటి సమస్యలన్నీ కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున అంగారక స్తోత్రాన్ని పఠించండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కర్కాటక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక పరంగా కూడా వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ శత్రువుల మీద కూడా మీరు పైచేయిని సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరో అనారోగ్య సంబంధ సంబంధమైన ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శివనామ స్మరణం చేయండి. మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత సింహరాశి. ఈ ఈ సింహరాశికి చెందిన జాతకులు ఈ రోజున ఈ రోజున మీరు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ శత్రువుల నుంచి కూడా మీకు కొన్ని సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు మానసికంగా, శారీరకంగా కొంచెం ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి ఆ సుపీరియర్స్ నుంచి కూడా సమస్యలు ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల స్టాక్ మార్కెట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో పనిచేయదు. స్పెక్యులేషన్స్కి మీరు దూరంగా ఉండండి. అలాగే ఆరోగ్యపరమైన సంబంధ సంబంధమైన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రమాదాలు అంటే ప్రయాణాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున ఆది చూజియాన్ని పఠించండి. ఖచ్చితంగా మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కన్యారాశి. కన్యారాశికి చెందిన జాతకులకి ఈ జనవరి ఒకటవ తేదీన ఈరోజు అంతా కూడా మీకు కొంచెం ఛాలెంజింగ్ టైంగా ఉంటుంది. అలాగే ఎవరితో కూడా మీకు సత్సంబంధాలు అంత పాజిటివ్గా ఉండవన్న విషయాన్ని గమనించాలి. మీ బంధువులతో కానీ, స్నేహితులతో కానీ, మీ భార్యతో కానీ, పార్ట్నర్స్తో కానీ ఆరోగ్యకరమైన సంబంధాలు ఉండవు. గొడవలు రావడానికి, ఘర్షణలు రావడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ శత్రువుల నుంచి కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ నొప్పులకి సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా మీకు అంత అనుకూలంగా ఉండదు. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా మీకు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి కన్యారాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు బుధ జపం చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. ఆ తర్వాత తులారాశి. తులారాశికి చెందిన జాతకులకి జనవరి ఒకటో తేదీన చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ పై అధికారుల యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే గొప్ప గొప్ప వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడతాయి. స్నేహాలుగా కూడా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడి ఇనుమడిస్తాయి. అలాగే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. అలాగే మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా ధైర్యవంతంగా మీరు చేయటం వల్ల ఆయా కార్యక్రమాలన్నీ కూడా మీకు విజయవంతం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. మరిన్ని మంచి ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆ తర్వాత వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏర్పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒత్తిడి క్రమంగా పెరుగుతుంది. అలాగే మీ యొక్క అన్ని వ్యవహారాల్లో కూడా కొంచెం ఎక్కువగా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ కంటికి సంబంధించిన అవస సమస్యలు, ఈ తలకు సంబంధించిన సమస్యలు, ఈ ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే అభిప్రాయ భేదాలు రావటం వల్ల కొంచెం మీ కుటుంబ వాతావరణంలో కూడా కుటుంబ సభ్యులతో గొడవలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్తో, స్నేహితులతో కూడా వివాదాలకి, సమస్యలకి, గొడవలకి, ఘర్షణకి కారణమవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలు ఏవి కూడా మీకు అంత సత్ఫలితాలను ఇవ్వమన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. ఆ తర్వాత ధనుసు రాశి. ఈ ధనుసు రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా ఏదో రకంగా ఆలస్యం అవుతానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ఆర్థిక విషయాల్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ వస్తాయి. అలాగే మీరు బదిలీలు కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ప్రతిదానికి కూడా ఒత్తిడి బాగా పెరిగిపోతుంది, శ్రమ ఎక్కువగా అయిపోతుంది, అలసట బాగా పెరిగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీరు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ పెరగడానికి, హార్ట్ డిసీజెస్ రావడానికి, ఈ కంటికి సంబంధించిన సమస్యలు పెరగడానికి, ఈ స్టమక్ కడుపుకి సంబంధించిన సమస్యలు పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వేడి బాగా పెరిగిపోవటం వల్ల వేడి సంబంధమైన సమస్యలు రావటంతో పాటు ఆస్తమా ఇలాంటి సమస్యలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో కూడా ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు కూడా కొంచెం దెబ్బతింటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే పనుల్లో ఎక్కువగా ఒత్తిడి పెరిగిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. దానివల్ల మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత మకర రాశి. ఈ మకర రాశికి చెందిన జాతకులకి జనవరి ఒకటవ తేదీన ఖచ్చితంగా కూడా ఈ రోజున ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ ఫ్రెండ్స్తోని, స్నేహితులతోని కూడా గొడవలు రావడానికి, ఘర్షణలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క అనారోగ్యం వల్ల మీరు కొంచెం అప్సెట్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. దేవాలయాల్ని, దైవ దర్శనాలని కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మీ యొక్క మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకునే ప్రయత్నం మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఆరాధన చేయండి. మంచి ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కుంభరాశి. కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రాశి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క మీ యొక్క ప్రతిభా సామర్థ్యాలు వెలుగులోకి వచ్చి మీకు అవార్డులు, రివార్డులు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో చాలా వరకు ఫోకస్ ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి మీకు ఈ రోజున ఆరోగ్య సంబంధమైన ఇబ్బందుల నుంచి కూడా మీకు కొంచెం ఉపశమనం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా ఏదో విధంగా మీకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ప్రయాణాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఒత్తిడి పెరుగుతుంది, శ్రమ పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీనరాశికి చెందిన జాతకులకి జనవరి ఒకటో తేదీన ఖచ్చితంగా కూడా మీకు ఈ రోజున చాలా వరకు అనుకూల ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే మీ యొక్క సుపీరియర్స్, మీ పై అధికారుల నుంచి, మీ ఎల్డర్స్ నుంచి కూడా మీకు మంచి ప్రోత్సాహ సహకారాలు లభిస్తాయి. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూ పూర్తి చేస్తారు. అలాగే మీరు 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 ఆశించిన విధంగా మీరు అన్ని రకాలుగా కూడా మంచి లాభాలని పొందుతారు. మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడి ఇనుమడిస్తాయి. అలాగే మీ జాబ్లో మీకు చాలా వరకు కూడా మంచి అభివృద్ధి కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు విలాసవంతమైన వస్తువులు కూడా కొనుగోలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. దానివల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.